Hi friends. సౌఖ్య రైలులో పల్లీలు అమ్మేవాడు. అతను మాట్లాడుతున్నాడు, సర్, పల్లీలు కొంటారా? ఈ రాత్రి ఏం జరిగింది? ఇదిగో నా ఇల్లు. ఓహోహో, ఇది నీ ఇల్లు కావచ్చు, కాని కొన్ని రోజుల్లో అది నాది అవుతుంది. ఈ రోజు నువ్వు నావిగా ఉండు. నువ్వు చాలా పెద్దవాడివి అని నన్ను వేచి చూసేలా చేసింది. మీరు క్షమించండి సేతు, అది నా వల్ల తప్పు జరిగింది. నా డబ్బు ఎంత డబ్బు చెల్లించడానికి ఈరోజే చివరి రోజు కదా. అవి నా డబ్బులు ఎక్కడా ఉన్నాయి సేతు? కాని ఇల్లు వదిలి వెళ్ళు, ఇప్పుడే విడిచి వెళ్ళు. పెళ్లి చేసుకుని పిల్లల్ని సేతు తీసుకుని ఎక్కడికి వెళ్తావు? కాస్త దయ చూపించు. సరే, నేను రెండు రోజులు టైం ఇస్తాను. రెండు రోజులుగా నా డబ్బులు ఇవ్వలేదు అంటే ఈ ఇల్లు నాది అవుతుంది. సేతు సౌఖ్యను విడిచిపెట్టాడు. భార్య సరళ ఉన్న ఇంటి లోపలికి వెళ్ళాడు. మరియు ఇద్దరు పిల్లలు భయంతో వణికిపోతూ, ఏమైంది సేతు, ఏమైంది అన్నాడు సేతు. అతను మమ్మల్ని ఇంటి నుండి బయటకు పంపిస్తాడా? త్వరలో సరళ ఆరోగ్యం బాగా క్షీణించింది. ఆమె అలా ఉండవలసి వచ్చింది. అలా ఆసుపత్రిలో చేరారు. సౌఖ్య సేతు దగ్గర డబ్బు తీసుకోవలసి వచ్చింది. బదులుగా ఆమె వచ్చింది. ఇంటిని తనఖా పెట్టండి కాని ఇప్పటివరకు ఆమె డబ్బు తిరిగి ఇవ్వలేకపోయింది. ఈ ఆలోచనలతో సౌఖ్యకు రాత్రంతా నిద్రపట్టలేదు. మరుసటి రోజు అతను పల్లీలు అమ్మేందుకు స్టేషన్కు వెళ్ళాడు. రైలులో పల్లీలు అమ్మాడు. పాలే నోరు మెదపని పాళీ సర్ పల్లిని తీసుకోండి. కాని ఆయన రైలులో పల్లీలు అమ్మి రెండు రోజుల్లో అంత డబ్బు సంపాదించలేను. కాగా పల్లీలు అమ్ముతూ ఎవరినో చూశాడు. జేబులోంచి పర్సు పడిపోయింది. పర్సులో చాలా డబ్బు. దొంగిలించి పట్టుకోండి. సుఖయ్యను పట్టుకుని రైలు నుంచి కిందకు లాగాడు. వదులు అయ్యా, క్షమించు అయ్యా, క్షమించండి, నేను దొంగను కాను. పేదవాడు పేదవాడు కానీ నువ్వు దొంగిలిస్తావా? అతను సుఖియాను చాలా కొట్టాడు. మరియు స్టేషన్ మాస్టర్ వద్దకు తీసుకెళ్లాడు. ఈ పల్లీలు అమ్మినవాడు సార్, నా పర్సు దొంగిలించాలని చూశాడు. నువ్వు ఏదో ఒకటి చెయ్యి సుఖియా, ఇది నేను ఏమిటి? నువ్వు దొంగిలించావా అని విన్నాను, క్షమించండి, నేను తప్పు చేశాను. క్షమించడానికి సౌఖ్య లేదు. దొంగతనం నేరం, శిక్షించబడాలి. ఈ రోజు తర్వాత మీరు ఈ స్టేషన్లో కనిపించకూడదు. నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను.
ఏ సౌఖ్య క్షమించదు, నిన్ను శిక్షించాలి. ఈరోజు తర్వాత నువ్వు ఈ స్టేషన్లో కనిపించకూడదు. మరియు సౌఖ్య చాలా ఏడ్చింది. ప్రాధేయపడినా ఉపయోగం లేదు. ఇంటికి వెళ్ళి సరళకి అంతా చెప్పాడు. ఇద్దరు పిల్లలు కూడా ఏడవడం మొదలుపెట్టాడు. నాన్న, మనం ఇంట్లో ఉండలేమా? మనం అడుక్కోవాలా? సుఖియా అతన్ని ఇంటి నుండి గెంటేసింది. చాలా ఎక్కువ. నేను ఇక వేచి ఉండలేను, వెళ్ళిపో. దూరంగా మేము చనిపోతాము. మేము చనిపోయే వరకు మీరు వెళ్ళి చనిపోయే వరకు మీరు భూమికి భారం. మీరు సుఖియా అతని భార్య మరియు పిల్లలను తీసుకుని అక్కడ వదిలేశాము. నాన్న, మనం ఎక్కడ ఉంటాము? పద అమ్మ నాన్న చూద్దాం. ఇల్లు దొరుకుతుంది. ఇల్లు దొరకడం కష్టం. ఇది చాలా కష్టం. తల్లి కాని ఆమె ఉండడానికి ఒక స్థలాన్ని కనుగొంటుంది. సుఖియా వాటిని తీసుకుని స్టేషన్కు చేరుకుంటుంది. అక్కడ అతను రైలు పట్టాలపై కొన్ని పాత భోగిలను చూస్తాడు. పద మతి పద సర్, చూద్దాం. ఆ రైలుకు వెళ్ళు. అతను పట్టుకుంటుంది మరియు రైలు స్టేషన్కి వెళ్తాడు. సరళ నిర్వహిస్తుంది. ఇంటి నుండి కొన్ని వస్తువులను తీసుకురండి. ఉన్నాయి అందులో కొన్ని గిన్నెలు. వాళ్ళు రైలు పట్టాలపై బస్తాలు వేసి అక్కడే ఉండండి. పోనీలు బాగున్నాయి. ఒకవేళ వాన పడితే మేము తడి చేస్తాము. ఏ మనిషి అయినా ఒక చిన్న ఆశతోనే జీవిస్తాడు. రైలు కింద పట్టాలపై ఎలా పెట్టగలడు? కాని అతను స్థలం దొరికింది. కాని మునుపటిలా నేను పల్లీలు అమ్మలేను. స్టేషన్ దగ్గరకు రావద్దని చెప్పింది. పర్వాలేదు, నేను చేస్తా. ఇద్దరు పిల్లలను తీసుకుని కొంచెం అడుక్కో. తద్వారా మన కడుపు నిండుతుంది. ఇది సుఖియా పని వెతుక్కుంటూ బయటకు వెళ్ళినప్పుడు ప్రారంభమైంది. రైలు కింద రోజు గడిచిపోయింది. కాని సుఖియా ఎక్కడా పని దొరక్క పర్సు దొంగగా ముద్రపడింది. కాబట్టి సుఖియాను ఎవరూ విశ్వసించలేరు. మరియు ఒకరోజు అతను ట్రాక్లపై కూర్చున్నాడు. ఏడవడం మొదలుపెట్టాడు. అతని పేరు. అప్పుడు భార్య పిల్లలు అడుక్కుంటున్నారు. సేఠ్ తన తల్లితో స్టేషన్కి వచ్చాడు. వేడుకుంటూ అతను సరళను చూసి, ఇది మంచిది, మీరు దీనికి అర్హులు. ఇక్కడ సేత్ రెండు రూపాయలు. అతనికి వాళ్ల అమ్మ అంటే ఇష్టం చాలా ఎక్కువ. ఆమె ఆరోగ్యం విషమించడంతో చికిత్స నిమిత్తం పట్నం తీసుకువెళుతోంది. అందుకే వారు స్టేషన్కు వచ్చాడు.
అకస్మాత్తుగా ఆమె జారి పట్టాలపై పడిపోయాడు. అమ్మా, అమ్మా, ఏమైంది? మీరు, అమ్మా, సేత్ ట్రాక్స్ పైకి వెళ్ళాలా? అతను భయపడ్డాడు. రైలు సమీపిస్తోంది. అందరూ భయంతో కళ్ళు మూసుకుంటారు. అప్పుడే సుఖియా పరుగున వచ్చి ఆమెను పిలుచుకుంది పైకి. కాని అతను ట్రాక్లు దాటకముందే రైలు వస్తుంది. సుఖియా అదృష్టవంతుడు, ఎందుకంటే అతని కుడి కాలు మీద ఒక్క దెబ్బ తగిలింది. కాని అతని జీవితం జరగలేదు. మీరు నా తల్లిని రక్షించారు. ఎలా? నేను నీతో తప్పుగా ప్రవర్తించాను, కానీ నువ్వు చాలా ఉన్నావు. చెడు. తన డబ్బుతో సుఖియాకు వైద్యం చేయించాడు మరియు ఆమెకు తన ఇంటిని తిరిగి ఇచ్చాడు మరియు ఆమెకు కొంత పొలం కూడా ఇచ్చాడు. భూమి మరియు కార్యాలయంలో ఉద్యోగం. అందుకే అలా అంటారు. మంచిది ఎల్లప్పుడూ చెడును నాశనం చేస్తుంది. సుధా, హరీష్లు సోన్పూర్ అనే పట్టణంలో ఉండేవారు.
On the track, yo.